Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ల మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అంగళ్ల మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే ఒకటో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ఈ అంగళ్ళ మార్కెట్లో టాప్ ధర చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో ఇంకా మార్కెట్ అయితే ఉంది. రేట్ ఏమైనా పెరుగుతుందా, ఇంకా తగ్గుతుందా, లేదా ఇలాగే ఉంటుందా అనేది చూడాలి. ఇంకా రెండు వందల యాభై రూపాయలు టాప్ ధర క్వాలిటీలుగానే ఉంటే కనుక రెండు వందలు, నూట యాభై, వంద రూపాయల కాడ నుంచి యాభై రూపాయల కాడ నుంచి యాభై, వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై టాప్ ధర ఇలా పోతుంది ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ అయితే రెండు వందలు. ఎక్కడ ఫాస్ట్ అనేది లేదు, మార్కెట్ చాలా అంటే చాలా స్లోగా పోతుంది. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.